అమ్మో అమ్మో, చూడండి ఎట్లా ఉన్నాయో మామిడి పండుల పురుగులు. చెట్టు దగ్గర తెంపి మరీ ఇచ్చిండ్రు. చూస్తే సూపర్గా ఉన్నాయి. మామిడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టున్నది సామెత. మనము చిన్నప్పుడు చదువుకున్న పండు గురించి, మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని అనే ఉంది కదా పద్యము, అట్లా ఉన్నది ఇది చూస్తే. తెల్ల పురుగులు. మీరు ఫ్రూట్స్ తినే ఇష్టంగా తినే ప్రియమిత్రులందరికీ, మిత్రురాళ్ళందరికీ చూడండి ఎట్లా పురుగులు ఉన్నాయో చూడండి. అమ్మ అమ్మ, అసలు ఇంత ఘోరంగా వర్షం వర్షాలు పడ్డప్పుడు తినొద్దు అంటారు పెద్దలు, కానీ అసలు ఇప్పుడు ఇంకా ఏమీ కానే కాలేదు, ఘోరమైన పురుగులు. చూస్తేనే వామిటింగ్ వచ్చేటట్టు అనిపిస్తుంది. అబ్బా అబ్బా, మీరు కూడా చూసి తినండి. ఇప్పుడైతే అస్సలు తినకండి. ఇష్టంగా తినే వాళ్ళము ఇట్లా ఉంటాం. అమ్మా చూస్తే ఎట్లా అనిపిస్తుంది చూడండి. వామ్మో, మామిడి పండు చూస్తే ఇంత ఘోరం ఉంటుందా అనిపిస్తుంది. చూడండి తెల్ల పురుగులు. వామ్ వామిటింగ్ వస్తుంది కదండి చూస్తే. ఆరోగ్యం జాగ్రత్త అండి. పండ్లు చూసేటప్పుడు చాలా మం మంచిగా ఉన్నాయని తీసుకుంటాం. కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా నెమ్మదిగా చూసుకొని పిల్లలకు కానీ మనం కానీ తినాలి. దానివల్ల ఎన్ ఎలాంటి రోగాలు వస్తాయి మనకు. అమ్మో, ఇంత ఘోరంగా ఉంటుందని నేనైతే ఎప్పుడు అనుకోలేదు. ఒక్క ఒక మామిడికాయ కట్ చేసి చూస్తే ఎన్ని పురుగులు ఉంటాయో ఉన్నాయో అసహ్యంగా అనిపిస్తుంది. అమ్మ బాబోయ్, చూడండి పురుగులు. తినే వాళ్ళకు జాగ్రత్త. మామిడి పండే మామిడి పండు అంటే ఇష్టపడి తినే వాళ్ళకు ఇదొక విచారకరమైన బాధ. చూడండి పురుగులు. ఈ వీడియో అందరికి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. నలుగురికి ఉపయోగపడేది ఏ వీడియోలైనా షేర్ చేస్తే బాగుంటుంది కదండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్రూట్స్ అంటే ఏంటో మీకే అర్థమవుతుంది. అది చెట్టు దగ్గర తెంపి ఇచ్చిన కాయలకి ఇలా ఉందా, తర్వాత చెట్టు దగ్గర చెట్టు ఉన్నదని చూపించి ఇలా చేశారా మనకు తెలియదు. మోసపోయాం మేమైతే.